శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాసమహం భజే. శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Namo srinivasaya. చోడవరంలో అతి ప్రాచీనమైన దేవస్థానం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కేశవస్వామి వారి దేవస్థానం. శ్రీ కేశవస్వామి వారి ఏడు వందల యాభై రెండవ పాంచాహ్నిక ధ్వజారోహణ దివ్యశ్రీ తిరు కళ్యాణ మహోత్సవములు వార్షిక బ్రహ్మోత్సవంగా పిలువబడేటటువంటి ఉత్సవాలు ఈ నెల ఎనిమిదవ తారీఖు శనివారం నాడు సాయంకాలం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి శ్రీ కేశవస్వామి వారి కళ్యాణోత్సవం నేత్రోత్సవంగా జరుగుతోంది. భక్తులు భాగవతులు స్వామివారి దర్శించి స్వామివారి విశేష అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా కోరుతున్నాం. ఈ నెల ఆరవ తారీఖు నుంచి పదమూడవ తారీఖు దాకా జరగబోయేటటువంటి విశేష కైంకర్యంలో భక్తులు భాగవతులు అందరూ పాల్గొని దేవదేవుడు అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా కోరుతూ ఉన్నాం. Namo srinivasaya.